పోయిన ఐదేండ్లు ఏం చేసిర్రో ఎట్లా చేసిర్రో అన్నీ చూసినాం. ఇక ఇప్పటి సంధి మాత్రం గట్ల కావద్దు. ఒక్క పని ముంగటేసుకున్నామనంటే ఆరు నూరైనా కావాలే, ఆల్చేం కావద్దు అన్నట్టే అందరినీ పరుగులు పెట్టిస్తున్నాడు A P deputy C M Pawan Kalyan sir. అన్నిటికీ మించి పల్లెల మీద గట్టిగా నజరేసినట్టున్నాడు. ఎట్లనన్నా చేసి పల్లెటూర్లను ఏపీకి పట్టుకొమ్మలను జయనీకే సార్ తిప్పల పడుతున్నాడు. ఇగో చూడుర్రి మీరే.
ఏ పని ముంగటేసుకున్నా ఇక దాని అంతు చూసేదాకా ఇడిచేటట్టు లేడు సారు. గదే A P deputy C M Pawan Kalyan sir పల్లెలను పరుగులు పెట్టించే ఇగురం చేస్తాండు. ఏండ్ల సంధి పైసలు చక్కగా ఇయ్యకుండా ఏడు దాడ ఎండబెట్టిన గ్రామ పంచాయతీలను మళ్ళా ఎలుగుల చేస్తందుకు సారు కంకణం కట్టుకున్నాడట. మొత్తం పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలల్లో ఒక్కటేసారి గ్రామ సభలు పెడతారట. ఇక ఇప్పటి సంధి పల్లెల పొంటి ఏ పనులు చేయాలన్నా గ్రామ సభలు పెట్టి ఊరోళ్ళంతా ఓ మాట మీదకొచ్చి వాళ్ళు ఏ పనులు కావాలంటే గవే పనులు చేసుకోవచ్చట. అంతేకాదు, పాత సర్కారోళ్ళు తాగే నీళ్ళు ఇయ్యమంటే ఆడాడ పైపులేసి ఇడిచిపెట్టినరాట. నాలుగు వేల కోట్ల దాకా వట్టిగా వ్యర్థం చేసిండ్రట. ఇక ఇప్పుడు అదంతా సగబెట్టే పనులనే ఉన్నారట సర్కారోళ్ళు.
ఏ ప్రభుత్వం కనీస మానవ హక్కు ఇది. అలాంటి జల్ జీవన్ మిషన్కి సంబంధించి గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడ కూడా సంతృప్తికరంగా గత ప్రభుత్వం చేయలేదు. రాష్ట్రంలో గ్రామీణ తాగునీటి సరఫరా ఇది అసలు ఏ స్థాయిలో ఉంది? ఉదాహరణకి జల్ జీవన్ మిషన్ కింద చా ఒక దాదాపు ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు చేయాల్సి వస్తే గత ప్రభుత్వం నాలుగు వేల కోట్లే ఖర్చు చేసింది.
గ్రామ సభలు పెట్టేటందుకు, జల్ జీవన్ మిషన్ కింద ఇంటింటికి తాగే నీళ్ళు ఇచ్చేటందుకు, పంద్రా ఆగస్టు ఛబ్బీస్ జనవరి పండుగలు ఘనంగా చేసుకునేటందుకు నిధులు పెంచిండు పవన్ సారు. ఇప్పటి సంది ఐదు వేల మంది కంటే తక్కువ ఉండే పంచాయతీలకు పంద్రా ఆగస్టు పండుగ చేసుకోనికే పదివేలు ఇస్తారట. ఇదివరకు వంద రూపాయలే ఇచ్చేదట, దాన్ని ఒక్కటేసారి పదివేలకు పెంచిండ్రు. ముప్పై నాలుగు ఏండ్లల్లో ఎవ్వరు పెంచలేదట గిట్లా. ఇంకో పెద్ద ముచ్చటేంటిదంటే వాలంటీర్లు చేయబట్టి పోయిన ఐదేండ్లు ఊర్ల పొంటి సర్పంచుల పతార తక్కువైంది. ఇక ఇప్పుడు మళ్ళా సర్పంచులను ముంగట పెట్టి అన్ని పనులు నడిపియాలని చూస్తున్నారట. మొత్తానికి పల్లెలను పచ్చగా చేస్తాందుకు ఎక్కడ వెనకకు తగ్గేదేలే అన్నట్టు చెప్పుకొచ్చిండు సారు. పల్లెలు బాగుంటేనే దేశం బాగుంటదని గాంధీ తాత ఎప్పుడో చెప్పిండు. గా బాటలనే నడుస్తున్నాడట ఇప్పుడు పవన్ సారు. మరిగా వచ్చే ఐదేండ్లల్లో ఏపీల పల్లెల పొంటి ఏమేమి వెలుగులైతాయో చూడాలే మరిగా.